ఒక సన్నకారు చిన్నకారు రైతు ఇంత పెద్ద మొత్తంలో ఆవుల షెడ్ అనేది నిర్మించడం మరి ఖర్చు ఎక్కువైనట్టుగా అనిపిస్తుంది. అంటే బాగా పెద్ద రైతులు అయితే చేసుకుంటే ఏం కాదు, కానీ ఒక మామూలు సన్నకారు చిన్నకారు రైతు ఈ విధంగా కట్టడం అనేది చాలా ఖర్చుతో కూడుకున్న పని. పైన ఫ్యాన్లు పైన ఫ్యాన్లు ఉన్నాయి. మొత్తం పిల్లలు వేసి స్లాబ్ ఎలాగైతే వేస్తామో అలాగే వేసాడండి మొత్తం ఇది. ఇటుపక్క ఒక ఐదు ఫ్యాన్లు, అటుపక్క ఒక ఐదు ఫ్యాన్లు. మళ్ళీ ఇక్కడ దూళ్ళు బయట, అంటే బయట ఫ్రీ టైంలో ఆవులకు కొంచెం ఫ్రీగా తిరగడానికి అని చెప్పి ఫ్రీగా మరి దీనికి అటాచ్డ్గా చిన్న జాలి కట్టి అది చేశాడు. మధ్యలో దిమ్మలు కూడా పెట్టాడు, అవి దురద పెట్టినప్పుడు ఇట్లా చెట్టుకు రాకినట్టు రాకపోవడానికి. ఇది మ్యాథ్ వేసుకోవడానికి. మ్యాథ్తో పాటు మనకి వాటర్ కూడా ఒక దగ్గర వదిలితే వాటర్ ఇది ఇది ఫిల్ ఇది ఫుల్ఫిల్ అయ్యి తర్వాత దాని తర్వాత దాని తర్వాత ఇలాగే రోలు ఈ నుంచి అక్కడ దాకా వాటర్ వెళ్తుంది. అంటే దాన కూడా కలుపుకోవడం ఈజీగా, కుర్తి కానీ ఏది కానీ. మధ్యలో ఇంకోటి రైతు వెళ్ళడానికి గడ్డి వేసుకోవడానికి వీలుగా. ఎప్పటికప్పుడు మన ఆవుల యొక్క యూరిన్ కానీ అది కానీ కిందికి వెళ్ళిపోవడం, ఇది గడ్డ పైన ఉండడం మారడం అనేది దోమలు కరవకుండా కులాసాగా ఫ్యాన్లు పెట్టి చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఇంత పెద్ద మొత్తం అయితే అవసరం లేదు రైతులకు ఒక ఆవుల షెడ్ అయితే. కానీ రైతు ఎలాగనుకునేసాడో తెలియదు. చూడండి, వన్ సైడ్ వచ్చేసి ఐదు ఫ్యాన్లు, ఇక్కడ ఐదు ఫ్యాన్లు, అటు సైడ్ ఐదు ఫ్యాన్లు. చాలా విశాలంగా ఉంది షెడ్. అంటే ఇంచుమించు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు నుంచి ఆరు ఆవులు ఈజీగా పడతాయండి ఒక సైడ్, అంటే పన్నెండు. ఇంకా ఇరుకిరుగ్గా చేసుకుంటే ఒక పదిహేను నుంచి ఇరవై ఆవులు కూడా పట్టవచ్చు, ఆవులకు కానీ గేదెలకు కానీ. బాగుంది ఇది. అంటే ఒక రూరల్ ఏరియాలలో ఒక మామూలు రైతు ఈ విధంగా కట్టుకోవడం అనేది చాలా గ్రేట్. ఇది చాలా బాగుంది షెడ్. ఎంత వాన వచ్చినా ఎంత వచ్చినా కానన్నా ఎలాంటి ఇబ్బంది లేకుండా షెడ్ అనేది చాలా బాగా కట్టారు, చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఆవులు అనేది గడ్డికి బయటికి వదిలేరంట. మళ్ళీ సాయంత్రం వచ్చిన తర్వాత కుట్టు అవి ఇవి స్టార్ట్ చేస్తారు. ఈ వర్షాకాలం గడ్డి భూమి మీద గడ్డి మేస్తాయి కాబట్టి వరిగడ్డి అంత ఇష్టంగా తినవు. వరిగడ్డి ఎలాగే ఉంది.
టూ సైడ్స్ నుంచి వచ్చిన వాటర్ పోవడానికి ఇది ఇది డైరెక్ట్ ఒక ఫామ్ ఫండ్లోకి వెళ్తుందంటే అక్కడ నుంచి క్రాప్స్కి సప్లై వాటర్. చాలా బాగుందండి షెడ్.